చూసారు కదమ్మా, దొండకాయ వేపుడి. మనం దేంట్లోనూ గార్నిష్ చేసుకుని అంత ఏమి చూపించలేదు, మామూలుగా చూపించేస్తున్నా. చూసారు కదా, ఇలా చేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. మీకు నచ్చకపోతే కలర్ మారుతుంది అనుకుంటే మనం కొంచెం ఎండుమిరపకాయ, జీలకర్ర, ఎల్లుల్లిపాయ వేసుకుని కొంచెం లైట్గా పసుపు వేసుకుని తాలింపు వేసుకుని వేసుకుంటే కలర్ఫుల్గా బాగుంటుంది. మనం తాలింపు వద్దు, ఇంకా మళ్ళీ నూనె వేసి నూనెలో మళ్ళీ దాన్ని అలా ఉంచడం కన్నా ఇలా వేసుకుంటే బాగుంటుంది. నాకు హాయ్ అమ్మ, అందరు బాగున్నారా? మేము బాగున్నాం. ఈరోజు ఏ వంటతో మేము ముందుకు వచ్చామంటే, ఈరోజు దొండకాయ ఫ్రై, వంకాయ టమాటా పచ్చడి, రోటి పచ్చడి చేస్తున్నా. వంకాయ టమాటా పచ్చడి చేస్తున్నా, దొండకాయ కూర చేస్తున్నా. ఎలా చేస్తానో చూడండి, ఓకేనా? మేము ఎలా చేసుకుంటామో మీకు చూపిస్తాను. మేము ఇలా చేసుకుంటాము. ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకుంటా, స్టవ్ వెలిగిస్తా. దొండకాయ కూరకి ఆయిల్ పోసుకుందాం. కొంచెం ఎక్కువ పడుతుంది. దొండకాయ కూర ఏంటంటే ఏగిపోయినాక మళ్ళీ ఆయిల్ అంతా వదిలేస్తుంది. మనం అప్పుడు పక్కకు పెట్టుకుని తీసేసుకోవచ్చు, ఏం పర్వాలేదు. ఇప్పుడు మనం ఎండుమిరపకాయ, కొంచెం ఆవాలు, నేను జీలకర్ర అయ్యి జీలకర్ర వేస్తాను కానీ ఇంకా అదేంటి అది వేయను, శనగపప్పు వేసుకోను. జీలకర్ర వేస్తా, ఎల్లుల్లిపాయ వేసుకోవచ్చు కానీ ఇప్పుడు వేయను. ఎల్లుల్లిపాయ మేము పూజ చేస్తున్నాం, తినాను ఎల్లుల్లిపాయ, అందుకని నేను కొంచెం ఇప్పుడు కరివేపాకు వేస్తా. దొండకాయ కూర చేస్తున్నా. కూర అంటే దగ్గరికి ఫ్రై చేస్తామన్నమాట. ఇట్లా ఉల్లిపాయ వేస్తే ఏమవుతుందంటే మరి పొడి పొడిలాడకుండా మనం అన్నంలో కలుపుకుంటే బాగుంటుంది, చాలా బాగుంటుంది. అని ఇలా వేసుకుంటాను. పచ్చిమిరపకాయలు వేస్తున్నానమ్మా. పచ్చిమిర్చి చాలా కారంగా ఉన్నాయి, చల్లగా ఉన్నాయి అంటున్నాం కానీ చాలా కారంగా ఉన్నాయి పచ్చిమిర్చి. ఇందులో కొంచెం జీలకర్ర వేస్తా, కొంచెం జీలకర్ర, కొంచెం వేసి వేయనట్టు కొంచెం అంతా ఏంటది ఇది వేస్తా, మినపప్పు వేస్తా. ఎక్కువ నేను ఇప్పుడు మనకి దీంట్లో కొంచెం కరివేపాకు కూడా వేసుకుందాం, బాగుంటుంది. కరివేపాకు దేంట్లో అయినా మనం వాడాలమ్మ, కళ్ళకి తలకి జుట్టు ఊడిపోకుండా కూడా పనిచేస్తుంది. మనం కంపల్సరీగా కరివేపాకు వాడాలి, మనకే మంచిది.
కరివేపాకు వాడితే తప్పకుండా పచ్చళ్ళు అయితే వేయండి, ఎందుకంటే మనం మిక్సీ పడతాం కాబట్టి ఎవరు తీయలేరు కాబట్టి కరివేపాకు ప్రతి దాంట్లోనే వేసుకోవాలి మనం. పిల్లలకి ఇవాళ రేపు సైట్లు వస్తాయి, చిన్నపిల్లలకు కూడా కరివేపాకు అయితే కంపల్సరీగా వాడాలి. ఇదేమో ఉల్లిపాయ. ఇప్పుడు మనం ఉల్లిపాయ ఎగుతుంది కదా, నేను సిమ్లో పెట్టాను పొయ్యి, అందుకనే మెల్లిగా ఎగుతుంది. అది చక్కగా ఏగినాయి అనుకో దోరగా, కారం అన్నది కారం ఉన్నా కూడా చచ్చిపోతుంది, ఇంకా టేస్ట్ కూడా బాగుంటుంది. ఇట్లా ఎప్పుడు కూడా పచ్చిమిరపకాయలు ఏగనివ్వాలి, ఏదైనా ఏగితేనే టేస్ట్ ఉంటుంది. మనం పచ్చి పచ్చిగా తీసామనుకోండి కారం చాలా ఘాటు ఉంటుంది. ఇవాళ రేపు పచ్చిమిరపకాయలు ఘాటు ఎక్కువ ఉంటున్నాయి అసలు. అలా గ్యాస్ ట్రబుల్ అయ్యి ఉన్నాయి అనుకో ఇంకా ఎక్కువ అవుతుంది. అందుకని మనం ఒక జీలకర్ర రాకపోయినా పర్వాలేదు, ఎందుకంటే వంకాయల్లోనూ టమాటాల్లోనూ ఉంటుంది అది, అట్లానే ఏమీ టెన్షన్ పడక్కర్లేదు. మనం ఇప్పుడు దీంట్లో కొంచెం పసుపు వేసుకుందాం. మా అల్లమారు చూసి భయపడకండి, మా అబ్బాయి గ్లాసులు పెట్టిస్తానంటే నేను చేయలేక వద్దు బాబాయ్ నేను చేయలేను, నాకు చేతులు నొప్పులు వస్తాయి తుడిసి తుడిసి అని నేను వద్దని ఇట్లా ఫ్లేవర్ ఇది పెట్టించుకున్నా. అట్లా ఇప్పుడు దీన్ని ఇప్పుడు వంకాయలు నేను అప్పటికప్పుడు దీంట్లో వేసేస్తాను. ఏంటంటే ఉప్పు నీళ్ళు వేయను, అప్పటికప్పుడు కోసేస్తాను అనమాట ఇట్లా, అందుకని ఉప్పు నీళ్ళు వేయను. ఈ వంటలేమో కానీ చుట్టూరు నూనె చల్లటమే ఎక్కువ ఉంటుంది. ఈ నీళ్ళు చుక్కలతో నూనె అంతా మీద చల్లుతూనే ఉంటుంది, చేతుల మీద పొయ్యి నిండా పడుతూనే ఉంటుంది. సగం పని పొయ్యి తుడుతూనే ఉంటేనే సరిపోతుంది. మా అబ్బాయి పొయ్యి కొంటాను మమ్మీ, 4 పొయ్యిలు కొంటా, లేదా ఏది కొంటా నీకు నచ్చింది కొంటానంటే వద్దు వద్దన్నా. ఇప్పుడు పొయ్యి కొనుక్కోవాలి కంపల్సరీగా, ఎందుకంటే మన వంటలు స్లోగా అవుతున్నాయి, అది నచ్చుతుంది ఫస్ట్. వంకాయలు వేసేసాను, దివ్యాట వెళ్ళింది సరేలే అని దొండకాయలు వేసేసాను. ఉల్లిపాయలు ఎక్కువ వేగిపోతున్నాయని బాగా వేగుతున్నాయని దొండకాయలు వేసా. ఇప్పుడు దొండకాయ సిమ్లో పెట్టుకొని బాగా ఏగాలి, మగ్గిపోవాలి బాగా. మంచిగా మగ్గినాక అప్పుడు మనం దీనికి ఏమి మూత పెడితే ఆవిరి వచ్చేస్తుంది. ఏపులు ఎప్పుడు మూత పెట్టద్దు, దగ్గరుండి ఏం పడకుండా చూసుకోవాలి. ఇది ఇలా ఎగుతూ ఉంటుంది, మనం కదుపుకుంటూ ఉండి అప్పుడు తర్వాత మనం అన్నీ వేసుకోవాలి. ప్రస్తుతానికి నేను ఏమి వేయట్లేదు. ఇలాగా ఇక్కడ వంకాయ చూస్తున్నా, మగ్గుతుంది. కొంచెం ఉప్పు రవ్వ వేసుకుంటే మగ్గుతుంది అన్నమాట. ఉప్పు వేసుకుంటే కొంచెం ఒక్కొక్కరు ఒక్కొక్కరు వంట తీరు ఉంటుందమ్మా. మేము వంట చేసుకునే విధానం అయితే ఇలా ఉంటుంది. మా అత్తయ్య గారు చేసుకునే విధానమే నేను చేస్తున్నా. మా ఆంధ్ర సైడ్ వంటలు కొన్ని కొన్ని వచ్చు కానీ నాకు ఇదే అలవాటు అయిపోయి నేను ఎక్కువ మటుకు ఇదే చేస్తాను. మా అత్తయ్య వంటలే చేస్తాను. ఆంధ్ర వంటలు వచ్చు కానీ ఊరికే మనం తినందాన్ని చేసుకుని మీకు చెప్పాలని నేనేదో ఆంధ్ర వంట చేస్తున్నా అలా చేస్తున్నానని చెప్పడం ఎందుకని నేను చెప్పను. మేము ఏదైనా ఒకటే ఎలా తింటామో అలాగే చూపిస్తాను నేను, వేరే మార్పు చేర్పు ఉండదు. నేనైతే ఇలాగే చేస్తాను అన్నమాట వంటలు. ఇట్లా ఇట్లా మగ్గినాక టమాటా కూడా వేసుకుందాం. కూరని మనం దగ్గరున్నాం కాబట్టి కొంచెం ఐడిలో పెట్టుకుని ఒక్కొక్కసారి కలుపుకుంటూ ఉండాలి. కూర కలిపా ఒక టమాటాలు వేసాను వంకాయల్లో. టమాటా కూడా మంచిగా మగ్గినాక, వంకాయలు మగ్గినాక టమాటా వేయాలి. నూనెలో వంకాయని మగ్గబెట్టాలి కొంతసేపు, ఎందుకంటే వంకాయ కందమారుతుంది కదా, అందుకని నూనెలో మగ్గబెట్టినాక టమాటా వేయాలి. ఈ టమాటా ఇప్పుడు కొంచెం మగ్గినాక ఈ వేడికి మనం దింపేసుకుని పక్క చేసుకోవాలి. కొంచెం అంత చింతపండు ఉరికే కొంచెం వేసుకోవాలి చింతపండు. మన పులుపు ఎట్లా తింటారు, ఒక్కొక్కరు తినరు, ఒక్కొక్కరు తింటారు. అట్లా మనం తినేదాన్ని బట్టి పులుపు వేసుకోవాలి చింతపండు పులుపు. ఒక్కొక్కరికి ఇష్టం ఉండదు చింతపండు పులుపు, అప్పుడు వేసుకోవద్దు. వేసుకుంటేనే కొంచెం టేస్ట్ బాగుంటుంది అన్నమాట, అదో రకంగా బాగుంటుంది. మరి కమ్మగా ఉన్న బాగోదు, కొంచెం ఆ పులుపు అన్న తెలియాలి. ఎక్కువ వేసుకొని కొంచెం వేసుకోవాలి. నేను ఇదిగో ఇది వేసుకున్నా కొంచెం చింతపండు. ఇప్పుడు కొంచెం మగ్గినాక మనం దింపేసుకుందాం. కొత్తిమీర కూడా వేసానమ్మా. నేను కూడా వెజిటేబుల్ కూరలు వండుతానమ్మా, కానీ ఎక్కువ నాన్ వెజ్ ఇష్టపడతారు కదా అని ఆ నాన్ వెజ్ వీడియోలు తీస్తాం, కానీ వెజిటేబుల్ కూరలు కూడా వండుతాం. ఎందుకంటే ఇవి కూడా తింటేనే మంచిది కదా అని ఇవి కూడా వండుతాం మేము. ఏమనుకుంటాను, అందరూ తినే ఒక ఇలాగే కదా వండుతాం కదా అని, ఇంకా అవి అంటే కొంచెం ఇష్టంగా చూస్తారు కదా అని అట్లా వండుతాం. ఇవి కూడా వండుతాను, అందుకే మేము ఇలా వండుకుంటాం దొండకాయ కూరలు అని పెట్టానమాట, మేము ఇలా వండుకుంటామని. వీడియోలు చేసినప్పుడు ఎలా వండుకున్నా ఎలా చేసినా మనకు అదొక టైం పాస్ మాట, మనకు ఆనందం, మనకు పని. వాళ్ళు ఇలా చేస్తున్నారా ఇలా ఎలా చేస్తున్నారని చూస్తాం కాబట్టి, నేను అలా చూస్తాను కాబట్టి ఏదైనా సరే తీయాలి పెట్టాలని. ఇలా మేము వండుకుంటామా, ఇది వేరేగా వండారు ఇలా కాదని అనుకుంటారు. కానీ ఎవరు వంట తీరు వాళ్ళకి, ఎవరిని ఎవరిని ఇలా ఎందుకు వండారని అనుకోవద్దు. ఎవరిష్టం వాళ్ళది, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలా వండుకుంటారు.
లేకుంటే ఖాళీ కూర్చుంటాం కాబట్టి ఇది ఒక మంచిగా యూట్యూబ్ వాళ్ళు మంచి జాబ్ లాగా ఉన్నది మనకి. ఎందుకంటే మంచిగా టైం పాస్ అవుతుంది రోజంతా. వంటలు చేసుకుందామా, ఏం చేద్దాం, ఏం వీడియో పెడదాం, ఏం చేద్దామని అదొక మంచిగా టైం పాస్ అవుతుంది. లేకపోతే ఏం పని లేకుండా ఎవరేం తిన్నారో కూడా ఇదివరకు తెలిసేది కాదు. ఇప్పుడు ఆహా వీళ్ళు కూర వండుకుంటున్నారా, ఇలా చేసుకుంటున్నారా, వీళ్ళు ఇలా వండుకుంటారా అని చూస్తున్నాం చక్కగా సరదాగా. అదొక టైం పాస్ అవుతుంది. సినిమాల మీద సీరియల్ మీద కూడా ఉండదు అన్నమాట. ఇలాంటివి చూసుకుంటూ కూర్చుంటే టైం పాస్ అయిపోతుంది. మంచిగా టమాటా ముక్కలు కూడా మగ్గిపోయినాయి. ఇప్పుడు మనం దీన్ని వేడి, దీని వేడికి దాని వేడికి కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు నేను స్టవ్ ఆన్ చేసుకుంటున్నా. కొద్దిగా చల్లారినాక రోటి పచ్చడి నూరుదాం. ఈలోగా దొండకాయ కూర కూడా మగ్గిపోతుంది. ఈరోజైతే మేము వంటలు ఇలా చేసుకుంటున్నాము. ఇప్పుడు దొండకాయ దగ్గర ఉన్నాం కాబట్టి కొంచెం హై ఫ్లేమ్లో పెట్టి చేసుకోవాలి. ఇందులో కొంచెం నూనె ఎక్కువైంది ఇట్లా వచ్చేసింది అనుకో మనకి ఈ దొండకాయ మంచిగా వదిలేస్తుంది నూనెని, వేగినాక వదిలేస్తుంది. మనం కొంచెం దేని మీద గట్టులా చిన్న గట్టు మీద పెట్టామనుకో, ఇలా పెట్టేసామనుకో నూనె అంతా వచ్చేది. కొంచెం నూనె ఇష్టం లేని వాళ్ళకి ఈ నూనె అంతా వచ్చేస్తే తీసేసి మనం వేరే కూరలో ఉపయోగించుకోవచ్చు. లేకపోతే ఇష్టం లేనప్పుడు ఏముంది 2-3 స్పూన్లే కదా పడేయచ్చు. మరి ఏం చేస్తాం, కొంతమందికి నచ్చదు దీని టేస్ట్.
మళ్ళీ దొండకాయ అనుకున్నప్పుడు వేసుకోవచ్చు కదా.
మళ్ళీ దొండకాయని అలా బాటిల్ నింపుకున్నాం అనుకో ఎక్కువైపోద్ది. మళ్ళీ దొండకాయ తినేదానికి మనకి చాలా టైం పడుతుంది. అంటే మనం వెంటనే తినం కదా. ఈ వారంలో ఇంక దొండకాయ అయిపోయింది కాబట్టి రేపు ఏం కూర వండుకోవాలి, నాన్ వెజ్ వండుకుంటాం.
కానీ నిజంగా అది పొట్టలకు పోయే కంటే బయట పోవడమే చాలా బెస్ట్. ఎందుకంటే ఆయిల్ ఎక్కువ తినకూడదు, గ్యాస్ట్రిక్ ట్రబుల్.
మరి దీంట్లో ఏగి ఏగి ఉంటుంది కదా, దీంట్లో నవరసాలు దాంట్లో దిగుతూనే ఉంటుంది.
హ్మ్.
మళ్ళీ అది ఇంకో దాంట్లో వేసేవాడికి బాగోదు, టేస్ట్ మారిపోతాయి.
హ్మ్.
కొంచెం తగ్గించని వేసుకుని వండుకోవాలి, లేకపోతే కనుక ఇంకా అదంతా వేస్ట్ అనుకోవాలి. ఇంకా ఏం చేయలేము. ఇంక దాన్ని కడుపులోకి వెళ్ళి మనకు కొవ్వు పెరిగా కన్నా సింకులో పోస్తే ఓ 2 స్పూన్తోనే పోతుంది.
హ్మ్.
మన కడుపులోకి వెళ్తే కొవ్వు పెరిగిద్ది. అసలైన డైటింగ్లో గడుగుడ్లు అంటే అమ్మ బాబోయ్, ఏం డైటింగ్లోనమ్మా, 5 నిమిషాలు కూడా కొంచెం కూడా తగ్గుతలేదు. ఏం డైటింగ్లో బాబోయ్. మనం ఏమో వాకింగ్లు ఎక్సర్సైజ్ చేయలేం.
హ్మ్.
ఇంట్లో ఉండి తగ్గాలంటే ఎట్లా తగ్గుతాం, తగ్గం బాబోయ్ చాలా.
హ్మ్.
అందుకే ఇప్పుడు పిల్లలు పుట్టిన వాళ్ళకి మంచి ఫుడ్ పెట్టండి, కానీ ఏదో మంచిగా ఏదో పని అయిపోతుంది కానీ ఫుడ్ పెట్టారనుకో మా పిల్లలు మనలాగే ఒళ్ళు తగ్గాలని కష్టపడతారు. మంచి ఫుడ్ పెట్టండి, కానీ సన్నగా ఉన్నా కానీ పర్వాలేదు, గట్టి ఫుడ్ మంచిగా ఒళ్ళు గట్టిగా ఉన్నాయి మంచి ఫుడ్ పెడితే మంచిదే బాబాయ్. ఇప్పుడు మనం చిన్న ప్రయోగం చేస్తున్నాం, మీరందరూ చూడాలని.
ఏంటంటే ఇట్లా నూనె వస్తుంది కదా, ఇగో ఇట్లా నూనె వస్తుంది కదా, దీన్ని మనం ఏం చేయలేం, కొవ్వు వస్తుంది. దాన్ని తినే కన్నా ఇలా పాడేసుకుని దీని తయారు ప్రాసెస్ ఏంటో చూపిస్తాను. దేవుడా క్షమించు, నూనె పాడబోస్తాను ఏమనుకోవద్దు. అలా తక్కువ వేసి దొండకాయ కూర ఏగదమ్మా, ఏగదన్నమాట. మీరేమన్నా అనుకోండి, ఇట్లా పాడేస్తున్నాను ఏమనుకోకండి. మన కడుపులోకి వెళ్ళి కొవ్వు పెంచుకునే కన్నా ఇలా వేస్ట్ అయిపోయినా పర్వాలేదు. మనం ఇప్పుడు అప్పుడే మళ్ళీ దొండకాయ కూర వండుకోం, వండేటప్పటికి ఇది ఏదో అవుతుంది. ఇప్పుడున్న మన తిప్పలకి ఏదన్నా రోగాలు వచ్చినాయనుకో అదో పెద్ద తిప్ప అవుతుంది, తిప్పలు అవుతాయి. ఏమో నా భాషకి మళ్ళీ ఏమన్నా తప్పుగా అనుకుంటారేమో.
ఇంకా సార్లే మా వేసిన కాడికి ఎంత తీయాలంటే కష్టం.
తీయాలి మరి వచ్చిన కాడికి, అసలేనే డైటింగ్ ప్రాసెస్లో ఉన్నాం. ఇప్పుడు చూసారా చక్కగా, ఇప్పుడు దీన్ని ఇప్పుడు కొంచెం మనం చక్కగా ఉప్పేసుకుందాం. ఉప్పేసుకుని ఈరోజు దివ్య చెప్పింది కాబట్టి కారం కూడా లైట్గా వేస్తా, లేదా నేను వేయను కారం.
అయ్యో వద్దులేండి
అయ్యో నీ మాట ఎందుకు కాదాలి, నీ టేస్ట్
అయ్యో తినేది మీరు కదా మా వద్దు.
తినేదంటే నీ కూర కూడా టేస్ట్ అప్పుడప్పుడు ఇలా కూడా వండుకుంటారా అని నేను కూడా చూడాలి కదా. కొంచెం కారం వేద్దాం, అంటే ఎక్కువ వేసుకోం మనం, అంటే వేసుకోవచ్చు తప్పేం లేదు, దివ్య చెప్పిందని కాదు. వాళ్ళు టమాటా కూడా వేసుకుంటారు, మేము టమాటా వేసుకోము.
కానీ కారం రక్తం చంపేస్తుందంట కదా మరి, నిజమేనా?
కారం రక్తం చంపేస్తుందా? కారం రక్తం చంపేయడం కానీ లోపల అల్సర్ పేగన్నది ఉబ్బిపోయి కారం మసాలా అంటే అల్సర్ వచ్చి కడుపులో గ్యాస్ బిళ్ళలు వేసుకుని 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 అయ్యి బాబోయ్, అవి సీట్ అయిపోగానే సీట్ తెచ్చుకుంటున్నాం. అంటే ఇలా వేసుకుంటే బాగుంటుంది. నాకు ఏపుడులో కొంచెం పచ్చ పచ్చగా గ్రీన్ కలర్గా కనిపిస్తే కొంచెం ఇష్టం అన్నమాట.
అంటే సగం బాయిల్డ్ అనమాట, అట్లా అంటే బాగుంటుందని.
నాకు చాలా ఇష్టం ఆ గ్రీన్ కలర్గా తింటాం. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే
సీక్రెట్ సీక్రెట్ ఇప్పుడు రెసిపీ వేస్తున్నారు ఇప్పుడు దాంట్లో
సీక్రెట్ కాదమ్మా, ఇవి కొబ్బరి, పచ్చి కొబ్బరి చక్కగా ఇగో చూసారా, పచ్చి కొబ్బరిని ఇలా వేసుకుంటే మనకి సూపర్ ఉంటుంది అన్నమాట.
పొడి మల్లెపూలాగా. కానీ పచ్చి కొబ్బరి లేదు, ఉప్పులా ఉంది.
చూసారా పచ్చి కొబ్బరి. దీన్ని ఏం చేస్తానంటే నేను పైన బ్లాక్ కలర్ ఉంటుంది కదా పచ్చి కొబ్బరికి, దాన్ని మొత్తం తీసేస్తా. మీరు ఇలా చేసుకుని బ్లాక్ దంతా తీసేసి డీప్ ఫ్రిడ్జ్లో మీరు ఇలాగే స్టోర్ చేసుకుని పెట్టుకోండి. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇలాగే ఎప్పుడు మనకు కావాలంటే అప్పుడు మనం పచ్చళ్ళలోకి కానీ వేపుల్లోకి కానీ వేసుకోవచ్చు, ఏముండదు. అంటే గడ్డ కడుతుంది కదా అనుకుంటారేమో, గడ్డ కడుతుంది కాబట్టి మనం కూర వండుకునేటప్పుడు బయట తీసి పెట్టుకోవాలి. ఇప్పుడైతే నేను ఫ్రెష్గా పట్టాను, గడ్డ కడుతుంది కాబట్టి బయట తీసి పెట్టుకుని మన కూరగాయలు అన్నీ కట్ చేసుకుని మనం తాలింపేసి ఇది దొండకాయ ఉడికేదడికి చక్కగా దగ్గరికి కరుగుతుంది, కొంచెం తీసుకుని వేసుకోవడమే. చట్నీలో కానీ దేంట్లో అన్నా అలా వేసుకోండి అమ్మా, బాగుంటుంది.
అసలు ఇలా తింటే కూర చపాతీలోకి కానీ, మన ఇంట్లో ఏది బాగుంటే ఏది ఉంటే అది, జొన్న రొట్టె కానీ చపాతీలే కానీ, లేకపోతే ఏ దోశ ఉందనుకో దోశలో కూడా తినచ్చు. అసలు ఎంత బాగుంటుందో. అంటే పల్లీలు అయ్యేస్తారు కదా ఫంక్షన్లోగా, ఇప్పుడు ఆ ఫంక్షన్ రూపురేఖలు తేవాలంటే మన ఇంట్లో పచ్చడి వేసుకుని తిన్న ఆనందంగా ఉండదు ఆ ఫంక్షన్లో. ఎందుకంటే వండుకుంటే ఆ బద్ధకం వచ్చి ఆ ఫంక్షన్లకి ఆర్డర్ ఇస్తాం కానీ దానికి దండం, ఫంక్షన్లో వంటలకు దండం. ఏదో మనకు ఒళ్ళంక టైం కుదరక ఆర్డర్లు ఇస్తాం కానీ అమ్మ ఇంట్లో వండుకుంటే పచ్చిగా ఉన్నా పర్వాలేదు, పరమాన్నం అయినా పర్లేదు, పచ్చడైనా పర్లేదు, కానీ హాయిగా ఉంటుంది. ఇప్పుడు మనం క్లైమాక్స్లో ఏం చేస్తామంటే కొత్తిమీర వేసుకుందాం. ఇలా వేసుకుని మీరు వండుకోండి, మీకు కుదిరితే మీరు ఎలా వండుకుంటారో మీరు కూడా కామెంట్ చేయండి, కానీ మేము ఇలా వండుకుంటామని చెప్పండి. కాకపోతే మేము మాత్రం ఇలా వండుతాం. కొత్తిమీర ఏంటి, కరివేపాకు ఏంటి, మనం ఎంత తింటే అంత మంచిది. దేన్ని వదలొద్దు అసలు. ఆకుకూరలు అయితే మరి అన్నీ తినలేకపోయినా కనీసం ఈ కరివేపాకు కొత్తిమీర మనం కడుపులో వేసేసుకోవాలి. అంటే కొబ్బరి వేడికి మగ్గిపోతుంది అన్నమాట. ఇది అసలే ఈ సట్టెలు వేడి ఎక్కువ ఉంటాయి, మనం తీసేవాడికి మంచిగా ఆగిపోతుంది అన్నమాట. ఆ వేడికి మగ్గిపోతుంది. ఇలా ఉన్న టైంలో మనం తీసేసుకోవచ్చు. ఇప్పుడు ఉంటుంది, స్టవ్ ఆన్ చేసేస్తున్నా, పచ్చడి చేసేస్తాను నేను. ఇప్పుడు పచ్చడి కూడా రోట్లో చేసేస్తా, చేసేసి మీకు చూపిస్తా. చూసారమ్మా, పచ్చిమిరపకాయలు ఎందుకైనా మంచిదని రెండు పక్కన తీసి పక్క పెట్టా. ఎందుకైనా మంచిది, ఎందుకంటే తినలేకపోతే కష్టం కదా, అందుకని పచ్చిమిరపకాయలు కారం ఎక్కువ అవుతుందని రెండు తీసి అయితే పక్క పెట్టేసా. దివ్య కంట్లో పడ్డదనుకో రచ్చ రచ్చ అవుతుంది. ఇప్పుడు ఈ పచ్చిమిరపకాయలు గింజ ఏమన్నా వెళ్ళిందంటే ఇప్పుడు అమ్మగారు అంటుంది. దీన్ని ఇలా నోటు నాకు మంచిది, దివ్యకు మంచిది. ఇప్పుడమ్మా కొంచెం అయినా కూడా తీస్తున్నాను, పచ్చడి చాలా కారంగా ఉందని చాలా భయం వేస్తుంది. ఇప్పుడు మనం వంకాయలు, టమాటా, కొత్తిమీర, కొంచెం చింతపండు కలిసిన మిశ్రమాన్ని ఇందులో వేస్తున్నామా. కొన్ని కొన్ని మనం కూడా అప్పుడప్పుడు నేర్చుకోవాలి కదా, నేర్చుకుంటేనే కదా బాగుంటుంది. ఎప్పుడు ఒకలాగే మాట్లాడితే బోర్ కొడుతుంది మీకు కూడా. చూసి చూసి నన్ను చూసినా బోర్ కొడుతుంది, మాటలు చూసినా బోర్ కొడుతుంది. సైలెంట్గా ఉన్నా మంచిగా అనిపిస్తుంది, అత్తమాట సైలెంట్గా ఉన్నా చిరాకు వస్తుంది. అమాయకురాలు నటించిన నటించలేదు అంటున్నా. ఈ పచ్చిమిరపకాయలు చూస్తే ముద్దుగా తినాలనిపిస్తున్నాయి కానీ కారం ఒక రేంజ్లో ఉంటున్నది. అయ్య బాబోయ్, కడుపులోంచి మంట మంట వచ్చేస్తుంది కొంచెం ఎక్కువైనా కానీ అసలు. అందుకని కొంచెం తక్కువ తీసుకున్నాం అనుకో, తక్కువ సరిపోలేదు అనుకో, లాస్ట్లో దాన్ని వేసుకుని మనం ఇలా ఇలా తిప్పేసుకోవచ్చు.
చేస్తేనేమో ఇలా చేస్తారు రెండేసి రకాలు, లేకపోతేనేమో నేను ఒక్కదాన్నే కదా ఇదంతా చేయాలా తినాలా తింటే లావవుతాము అంటాం. ఇప్పుడేమో నేనేం తినట్లేదమ్మా, అంటే తినట్లేదంటే పచ్చళ్ళు కాదు, అన్నంలో తిన్నాం, చపాతీయో అది చేద్దాం అనుకున్నా కానీ ఏంటది
లెంత్ ఎక్కువ అయిపోద్ది.
చేపించలేదు. నేను తినేది కూడా ఏం చేస్తాను, పొరాటా తింటా, చపాతీ తింటానా లేకపోతే జొన్న రొట్టె తింటానా చూపిద్దాం అంటున్నాను. లెంత్ ఎక్కువైపోతుంది, కొంచెం వీక్గా ఉందన్నమాట, నీరసంగా ఉన్నది, అందుకని ఇంతవరకు చేస్తున్నాం. బాగానే ఉన్నది, లడ్డుగా నీరసంగా అంటారేమో, మనసులో నీరసం బయటికి రాదు కదా అది. అట్లా అంటే బాగోదమ్మా, ఎందుకంటే ఆల్రెడీ మనం నూనెలోనే మగ్గం పెడతాం కదా, ఈ తాలింపులు గుడ్లు కొన్ని ఆటలు వేయాలి కానీ కొన్ని ఆటలు వేయకూడదు, అసలు బాగోదే. ఇలా తింటేనే దీంట్లో టేస్ట్.
ఎవరో కదా, ఫస్ట్ నేనే టేస్ట్ చేస్తాను.
ఓకే దివ్య నిన్న మొన్న ఎప్పుడో చేశాను దోసకాయ టమాటా పచ్చడి, మొన్న ఎప్పుడో చేస్తే దివ్య చేసింది, ఇక్కడేం బాగానే ఉన్నదని కొంచెం కారం ఎక్కువ అనమాట. అమ్మగారు అంటే బాగుంది అమ్మగారు బాగుంది అంటే అంటే నాకు సరిపోతుంది ఆ కారం, దివ్యకి ఎక్కువైపోయింది. అలా కాదమ్మా దోశల్లో తిను సూపర్ ఉంటుంది అన్న. దోశల్లో తిన్నది గమ్మున తిన్నది తెలుసా. నేను ఉంచుకున్న టమాటా పచ్చడి కూడా అమ్మగారు పచ్చడి వేసుకుని తింటాను శుభ్రంగా తిన్నది. అంటే అంత నచ్చిందని చెప్తున్నా, తిన్నందుకు కాదు, నేను తినలేను ఒకదా, నేనేం చేస్తా వాళ్ళు తిని టేస్ట్ చేస్తారనే కదా చేస్తాను, బాగుందండి అనమాట. అంటే ఏది ఎలా తింటే కొంచెం కారంగా ఉంది కాబట్టి అలా తింటే బాగుంటుంది, అన్నంలో కూడా బాగుంటుంది కానీ వాళ్ళు తక్కువ తింటారు కారం. మళ్ళీ అలా అంటాం కానీ కారం వాళ్ళ కూరల్లో బాగానే గట్టిగా వేస్తారు, పచ్చిమిరకాయలు కారాలు వేస్తారు, పచ్చళ్ళలో మాత్రం అమ్మో మంట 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 అంటారు. మా పెళ్ళైన కొత్తలోనమ్మా మా అత్తయ్య అప్పుడు మిక్సీలో లేవన్నమాట, అంటే జమానాడు కాకపోయినా అప్పట్లో మిక్సీలో ఇంకా అప్పటికి లేవు. ఏం చేసేదంటే మా అత్తయ్య మసాలా నూరమనేది, మసాలా నూరమంటే నాకు తెలిసేది కాదు, నాకు తెలియదు కదా. మాకు ఇట్లా మిక్సీలు మా అమ్మ ఇలా ఎలా నూరేవి ఉంటాయన్నమాట, ఇలా ఎలా నూరేవి మనం అట్లా మనం చేసే పనులే ఉండమాట. మా అక్క చేసేది పెద్దది కాబట్టి మా అక్క చేసేది, మనం ఏం పని చేసేవాళ్ళం కాదు. మనం అంత అమాయకురాల్లో ఉండేవాళ్ళు, ఇప్పుడు ఎలా ఉంటున్నాను అలా అమాయకురాల్లో ఉండేదాన్ని. మా అక్క చేసేది నేనేం చేసేదాన్ని కాదు, మా అమ్మ చేసుకునేది, నాకు అంత తెలీదు. ఇక్కడికి వచ్చినాక మా అత్తయ్య బండి ఇలా ఇలా నూరుతూ చూశాను, మరి మనం బాగోదు కదా మనం కూడా పని చేయాలి కదా అని నేను నూరుతాను అత్తయ్య గారు అన్నాను.
ఇలా ఎలా నూరుతుంటారు, కదులుతలేదు. నేను కదులుతున్నాను కానీ అందులో మసాలా కదులుతలేదు. ఎలా ఎలాగ అంటుంటే అలా కదమ్మా, ఇలా రుద్దాలమ్మా, ఇలా నూరాలమ్మా అన్నారు. అదేంటండి రుద్దుతున్న అత్తయ్య అన్నాను భయానికి. ఇలా ఎలా అంటున్నాను కానీ నేను నూరుతాను కానీ మసాలా నూరకపోతే వద్దులే నేను నూరుతానమ్మా అని నేను మా అత్తయ్య నూరుకునేది. తర్వాత తర్వాత అయిపోయి ఇలా నూరితే ఏమనుకుంటారని నేను నూరుతూ మొదలెట్టా. ఇక్కడ నీరు బుగ్గలు వచ్చేసాయి అన్నమాట, నీరు బుగ్గలు వచ్చేసాయి. మళ్ళీ మా అత్తయ్య గారు చెప్తే ఇలాగ మా అత్తయ్య గారు అప్పుడు మళ్ళీ బాగోదు కదా, మనం నూరాలి కదా, మనం అత్తయ్య గారు చేసినప్పుడు మనం కూడా చూసి నేర్చుకోవాలి కదా, నేర్చుకోవాలి కాబట్టి నూరితే మనకి అది అలవాటు అవుద్దని నేర్చుకుంటే ఇక్కడ నీరు బుగ్గలు వచ్చేసినాయమ్మ. మళ్ళీ ఆడికి చెప్తే మళ్ళీ ఇంకోసారి వద్దులేమ్మా నీకు అలవాట్లేదు కదా అంటారని భయానికి ఆడికి చెప్పలేదు. తర్వాతే చెప్పాను, ఏంటమ్మా ఇక్కడ అంటే ఇలా నూరుతాం నాకు తెలియదు కదా అత్తయ్య, అంత నీరు బుగ్గలు వచ్చినాయంటే అయ్యో ఎందుకు తర్వాత నేర్చుకుంది కానీ ఇప్పుడు ఏముంది కంగారు అనేవారు. అయినా కానీ నేను మధ్య మధ్యలో ఇలాంటివి నేర్చుకుంటూ ఉండేదన్నమాట. పప్పు రుబ్బడం, ఈ రోడ్లోనే దోశలకి ఇడ్లీకి పప్పు రుబ్బేవారు. అట్లా నూరటం కూడా అట్లా నేర్చుకున్నాను. మా అత్తయ్య దగ్గర అన్నీ నేర్చుకున్నా అట్లా అన్నమాట. మాది అప్పట్లో నాకు తెలిసి తెలియని టైంలో అట్లా చాలా ఉన్నాయన్నమాట. బాగుంటాయి ఆ రోజులు వేరు, చాలా బాగుండే. మా అత్తయ్య చాలా బాగా చూసుకునేవారు, మంచిగా చూసుకునేవారు, బాగా చూసుకునేవారు. అసలు ఇలా పచ్చళ్ళు చేసి ఇట్లాగ ఎంత ఇష్టమో మా అత్తయ్య ఇలా పచ్చళ్ళు చేస్తే చాలా బాగుండేవి. చక్కగా ఇలా పచ్చళ్ళు చేసేవారు గబగబగా. మా అత్తయ్య వంట చేస్తే ఏంటంటే ఓ హంగామాగా ఆర్భాటంగా చేసేవారు కాదు, ఓ 2 నిమిషాల్లో పచ్చడి చేసి అక్కడ పెట్టేసేవారు. కూర వండాలంటే మా మామయ్య గారు తాలింపేస్తే మా మామయ్య గొట్ర వస్తుంది, తుమ్ములు వస్తాయని మా మామయ్య గారు వచ్చేటప్పటికే కూర వండేసేవారు. కూర వండేసేసి రెడీగా ఉండి బియ్యం కడిగి పెట్టేసేవారు 5ంటికే. ఇప్పుడు సాయంత్రం 5ంటికే బియ్యం కడిగి పక్క పెట్టేసేవారు. నా అంతే మంచిగా అన్నం ఉంటుందని. మా అత్తయ్య పని ఏదో మా కోడలు చేస్తే నేను చూడాలని ఏమి చూసేవారు కాదు, చక్కగా పని చేసేవారు మా అత్తయ్య, బాగా చేసేవారు. అసలు గిన్నెలు అయితే తెల్లగా నీట్గా అందంగా తోమేవారు. అంత తెల్లగా బాబాయ్ నేను తోమలేను అసలు, ఇప్పుడు కూడా నేను తోమలేకపోతున్నాను అసలు బాబాయ్. అమ్మ బాబాయ్, మా అత్తయ్య శుభ్రం, చాలా శుభ్రం మా అత్తయ్య, చాలా చాలా శుభ్రం, నీట్నెస్ బాగా మా అత్తయ్య. ఏ వస్తువు ఎక్కడ ఉండాలో అక్కడే ఉండాలన్నమాట. అసలు కోపం ఉండదు, ఏముండదు. పిల్లల్ని అసలు ఎవరిని కూడా నేను అరుస్తాను కానీ అసలు ఏమనరు. అసలు పిల్లలు అల్లరి చేసినా కూడా ఎవరిని కూడా ఎందుకు ఇలా అల్లరి చేసామని అనరు. అంత ఇష్టం పిల్లలంటే. ఏ ఎవరో పిల్లలనైనా కానీ, వదినోళ్ళ పిల్లలైనా మా అబ్బాయినైనా ఎవరినైనా సరే. అసలు ఇక మా అబ్బాయినైతే చెప్పక్కర్లేదు, నాకన్నా ఎక్కువ 10 రెట్లు, 10 రెట్లు కాదు ఎంత చెప్పినా తక్కువే, అంత బాగా చూసుకున్నారు మా అత్తయ్య మా మామయ్య మా అబ్బాయిని. అందుకే దేవుడు మా సంతోషాలు ఆనందాలు ఎక్కువసేపు ఉంచకుండా, అంటే వాళ్ళకి వయసు అయినా ఉండొచ్చు, ఎందుకంటే వాళ్ళు స్ట్రాంగ్గా ఉన్నారు. కానీ దేవుడు అట్లా అయిపోయింది. ఇంకా చాలా మంచివాళ్ళు అన్నమాట, బాగా చూసుకునేవారు మా అత్తయ్య వాళ్ళు.
మేము చేసిన వంటలు అంటే ఎప్పుడు మా ఇంట్లో భోజనాలు ఎవరికొకరికి భోజనాలు చేస్తూనే ఉండేవాళ్ళు, వంటలు చేస్తూనే ఉండేవాళ్ళం. మా అత్తయ్యని చూసి నేను కూడా నేర్చేసుకున్నా తొందరగా. ఏంటో ఇల్లు మనకేంటంటే ఊర్లో అదేంటి రాళ్ళు ఉంటాయి కదమ్మా, అవి కడుక్కోవడమే. ఏమంటారు అట్లా రాళ్ళు దివ్య, ఏమంటారు?
ఏం రాళ్ళుమా?
అదే కింద రాళ్ళు పెద్ద పెద్ద రాళ్ళు వేస్తారు, అట్లా ఏమంటారు నాకు తెలియదు.
ఏ కింద?
నేల మీద రాళ్ళు ఉంటాయి కదా పెద్దవి, మార్బల్స్ కాదు రాళ్ళు, పెద్ద నాపరాళ్ళు వేస్తారు కదా.
మార్బుల్సా? ఆ.
ఆ నాపరాళ్ళు ఉంటే అవి ఊర్లో నాపరాళ్ళు వేస్తాం కదా, ఆ నాపరాళ్ళు ఉంటే ఏమవుతుందంటే కడిగేవాళ్ళం మేము, ఎప్పుడు కడుక్కుంటామే అవి. ఇక్కడికి వచ్చినాక అత్తయ్య ఏంటో నీళ్లు గుడ్డేసి తుడుతుంది, బట్ట పిండేసి తుడిసేది. ఇదేంటి ఇలా తుడుతున్నారేంటి నాకు తెలియదు కదా, ఏంటి బాబు ఇలా తుడుతున్నారేంటి అనుకున్నాను. తర్వాత తర్వాత నేను తుడుతూ మొదలెడితే నేనేం చేశాను, అదేదో సినిమాలో సుహాసినిలాగా నీళ్ళు గట్టిగా పెట్టుకుంటే తుడుతూ మొదలెట్టే. అలా కాదమ్మా, అలా తుడకూడదు, గట్టిగా పిండి ఇలా తుడవాలి అనేవారు. అన్నీ కొత్త కొత్తగా తెలిసి తెలియక నాకు కొత్త కొత్తగా ఉండే ఈ పనులు, ఇక్కడ వెళ్ళే పనులు బాగుండే అన్ని పనులు. రోజు కొద్ది కొద్దిగా చెప్తే, ఎక్కువ చెప్తే బోరు కొడుతుంది మీకు, కొంచెం కొంచెం చెప్తా. అదే కథ కాదు, మేము ఎలా ఉండేవాళ్ళం ఒక టైం పాస్ మాట. ఊరికే ఆ అత్తయ్య వాళ్ళ గురించి చెప్పుకుంటే మాకు కూడా ఆనందంగా ఉంటుంది, గుర్తు చేసుకుంటే నాకు కూడా చాలా ఆనందంగా ఉంటుంది. అబ్బా ఆ రోజులు ఉంటే బాగుండు అనిపిస్తుంది, మళ్ళీ వెనక్కి వస్తే బాగుండు అనిపిస్తుంది. ఆ రోజులే మంచి రోజులు, ఈ అసలు అమ్మ బాబాయ్ మంచి రోజులు కాదు ఇవి. అంటే సుఖంతో పాటు రోగాలు కూడా ఉన్నాయి ఇప్పుడు రోజులు. అప్పుడు ఎంత పని చేసినా చక్కగా తినేవాళ్ళం, అరిగేది, మంచిగా బాగుండేది. ఏదో బీసీ నాడు కాకపోయినా నా వయసులో అప్పుడు కూడా మంచి రోజులే. ఇప్పుడు అన్నీ ఓ అంటే అంటే ఒళ్ళు వచ్చేయటం, ఓ అంటే అంటే అయ్యి రావటం, బాగోపోవటం, ఈ బాగోపోవటం, చిన్నపిల్లలకు కూడా బాగోట్లేదు ఇప్పుడు. అంతే కదమ్మా. దొండకాయ వేపుడి మనం దేంట్లోనూ గార్నిష్ చేసుకుని అంత ఏమి చూపించలేదు, మామూలుగా చూపించేస్తున్నా. ఇంకో దివ్యకి నవ్వు వస్తుందమ్మా, నేనంటే ఏపిడి అన్నానంట, అందుకని నవ్వి నవ్వి నవ్వితే నేను ఇంకేం మాట్లాడానా అని నాకు భయం వేసింది. దొండకాయ ఫ్రై ఏపుడి అంటేనే మా ఆంధ్ర భాష, ఆంధ్ర తెలంగాణ కలిపి కొడతానమాట నేను. మన ఊర్లోనేమో ఏపుడి అంటారు, ఏపుడి అనదోందంట. ఫ్రై, దొండకాయ ఫ్రై. ఇది వంకాయ టమాటా రోటీ పచ్చడి చేశాను కదా, చూసారు కదా. ఇలా చేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. మీకు నచ్చకపోతే కలర్ మారుతుంది అనుకుంటే మనం కొంచెం ఎండుమిరపకాయ, జీలకర్ర, ఎల్లుల్లిపాయ వేసుకుని కొంచెం లైట్గా పసుపు వేసుకుని తాలింపు వేసుకుని వేసుకుంటే కలర్ఫుల్గా బాగుంటుంది. మనం తాలింపు వద్దు, ఇంకా మళ్ళీ నూనె వేసి నూనెలో మళ్ళీ దాన్ని అలా ఉంచడం కన్నా ఇలా వేసుకుంటే బాగుంటుంది. నాకు పప్పులు ఏవి ఇష్టం లేదు కాబట్టి ఇలా ఉంటే బాగుంటుంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి, సింపుల్ రెసిపీ ఇలా చేసుకోండి. మా ఇంట్లో ఈరోజు మేము ఇలా చేసుకున్నాం. మీకు కూడా నచ్చితే మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబర్స్ చేసుకోండి. నా ఛానల్ చూసి లైక్ మాత్రం తప్పకుండా చేసుకోండి, ఎందుకంటే నేను ఏమేమి వీడియోలు పెడుతున్నానో మీకు అందరికీ వస్తాయి. ఓకేనమ్మా, మరో వీడియోతో మీ ముందుకు వస్తా. Lakshmi Kanajam, మీ లక్ష్మి. ఓకేనా, బాయ్.